ఇప్పుడు ఎలా జరుగుతుంది?
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం 79వ వార్డు ప్రజా దర్బార్లో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం జీవీఎంసీ 79వ వార్డు దేశపాత్రునిపాలెం, లంకెలపాలెం గ్రామంలో నిర్వహించిన ప్రజా దర్బార్ జీవీఎంసీ జోనల్ అధికారులు మరియు రెవెన్యూ అధికారులను వెంటబెట్టుకుని ప్రజా సమస్యలపై వార్డులో సాయినగర్, జాజులవానిపాలెం, దేశపాత్రనుపాలెం గ్రామాలలో పర్యటన. అంగన్వాడీ బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్, జాజులవనపాలెం చెరువులను పరిశీలించడం జరిగినది. అనంతరం ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న రోడ్లు, డ్రైనేజెస్, యువతకు ఉపాధి అవకాశాలు, పొల్యూషన్, ఆక్రమణలు, కరెంటులో ఉంటే సమస్యలు, మెయిన్ రోడ్డు వెడల్పు, రోడ్డుకి ఇరువైపులా ఆక్రమణంలో ఉన్న షాపులను తీసివేయట, హౌసింగ్, పెన్షన్స్ మరియు రేషన్ కార్డుల సమస్యలు, ప్రజల నుండి అర్జీలను స్వీకరించి అధికారులతో పాటు నిర్వహించిన ప్రజా దర్బార్లో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు ఎన్టీపీసీ నుండి ప్లేయాష్ బొగ్గు లారీలు తిరుగుతున్న రోడ్డును ఏలేరు కాల్వ పక్క నుండి ఉన్న రోడ్డు పర్యవేక్షణ, లంకెలపాలెం రైల్వే అండర్ బ్రిడ్జ్ పర్యవేక్షణ చేసి నెల రోజుల్లోపే అండర్ బ్రిడ్జ్ పనులు ప్రారంభిస్తాం. పరవాడ మండలంలో ఉన్న సమస్యలపై విలేకరులతో ముఖాముఖి సమావేశం నిర్వహించిన పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు.
తెలుగు మహిళా నాయకురాలు గోపిశెట్టి పద్మ, దివ్యజ్యోతి, బికే రామకోటి, కె పైడ్రాజు, వైద్య శిబిరం సిబ్బంది K Sarojini, K Madhuri, CH Bhagyalatha, K Pavani. పారిశుద్ధ్య కార్మికులకు Lee pharma limited director Alla Leela చేతుల మీదుగా న్యూట్రస్ ఫుడ్ మరియు హెల్త్కు సంబంధించిన మెడిసిన్స్ బ్యాగ్తో కూడిన కిట్ను అందజేశారు.
ఈ పెట్టుకున్న వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి తప్ప కానీ మనం ఎవరికి చేయట్లేదు సార్. మిగతా వాళ్ళు ఎవరికి కొద్దిగా ఈసారి చేసేటప్పుడు మేము దృష్టిలో పెట్టుకోమని కూడా అందరికీ చెప్పండి సార్.
ఎవరు చేయాలో తెలుసా ఈ పని?
అవును సార్, మనమే చేయాలి సార్.
అక్కడ నాయకులు చేయాలి.
అవును సార్, కానీ ఇప్పుడు మనం ఏం లేదు సార్.
మీరు ఒక్క మాట అమ్మా, నేను మళ్ళీ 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 మీకు చెప్తున్నా, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి మీరు పెట్టండి, వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, నేను తీసుకుంటాను.
Okay sir, okay sir.
మీరు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి లిస్టు తయారు చేసి నాకు పెట్టండి. నేను మా అధికార డిపార్ట్మెంట్ అలర్ట్ అవుతుంది. ప్రెస్ వాళ్ళు రాయగానే డిపార్ట్మెంట్ పేపర్లో వచ్చింది కదా అని చెప్పి వెంటనే కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ వీళ్ళకి ఫోన్ చేస్తారు, రెవెన్యూ వాళ్ళకి కానీ. వాళ్ళకైతే కమిషనర్ ఆఫీస్ నుంచి సీసీపీనో సిపినో ఎవరో ఫోన్ చేయగానే వీళ్ళందరూ పరుగులు పెడతారు. డెఫినెట్గా దాని మీద ప్రెస్లో వస్తే యాక్షన్ ఉంటుంది. కానీ మీరు చేయాల్సింది ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్హత ఉండి ప్రెస్లో వచ్చింది కదా అని చెప్పి కొట్టేయటం కాదు, వాళ్ళ మీద కట్టడం కాదు. ముందు రికార్డ్ వెరిఫికేషన్, రీజనబుల్గా టైం ఇవ్వటం, ఒక నోటీస్ ఇవ్వటమో లేకపోతే వాళ్ళ రికార్డ్ చెక్ చేయటమో, మీ దగ్గర రికార్డ్ చెక్ చేసే ఇది లేకపోతే ఎంఆర్ఓ సపోర్ట్ తీసుకోవటమో చేయండి. మీరు కరెక్ట్గా మీకు ఫోన్ రాగానే వెళ్ళి దబదబా వెళ్ళి కొట్టేస్తే అది కరెక్ట్ కాదు. కొట్టేసిన తర్వాత అది కరెక్ట్ అంటే మళ్ళీ మేము మీరు కట్టివ్వలేదు. ముందు వెరిఫై చేయండి. ఏదైతే 100 గజాల లోపు దానికి ప్లాన్ అప్రూవల్ అక్కర్లేదన్నారో దాని మీద వాళ్ళు లబ్ధిదారులు అయితే వాటి మీద వెళ్ళకండి.
ఎప్పుడో సార్ పెన్షన్ భర్త చనిపోయి 3 సంవత్సరాలు అయిపోయినా పెన్షన్ రాలేదు సార్ అది. అలాగే రేషన్ కార్డు గురించి thanks.
దయచేసి కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా.
దాని గురించి కాదు కానీ ఇప్పుడు కట్టిన వాళ్ళు 35,000 రూపాయలు కట్టాము, మాది అలాగే ఉన్నది, కట్టిన వాళ్ళు కూడా సేమ్ పరిస్థితి అలాగే ఉన్నది. దాని గురించి చెప్తాను.
సుమారు ఒక 60-70 మందికి మనం ఇప్పుడు అలాట్మెంట్ చేసామండి. పిక్ హౌసింగ్ మన 2014-19లో సుమారు పరవాడ, ఇస్లాంపేట, అప్పకొండ అన్ని కలుపుకొని సుమారు ఒక 70-80 మందికి మనం అలాట్మెంట్ చేసామండి. మళ్ళీ గత అలాట్మెంట్ చేసి అలాట్మెంట్ బ్లాక్ నెంబర్తో పాటు ఇచ్చేసామండి మనకి. కానీ గత గవర్నమెంట్లో ఇవన్నీ జిల్లు.
9 ఎకరాల వరకు అనుకుంటున్నాను గ్రామకంఠం సార్. ఈ గ్రామకంఠం వరకు వచ్చేసరికి మేమున్నాం సార్. మా పూర్వీకుల నుంచి ఒక నిమిషం బాబు సైలెన్స్.
నేను ఇక్కడ నిలబడ్డామని పంపించేస్తాను, మీరు మాట్లాడితే మీకే చెప్తున్నాను, మిమ్మల్ని పంపించేస్తాను.
ఏదైతే మేము గ్రామకంఠంలో మా పూర్వీకులు నుంచి సార్, మా తాత ముత్తాతల నుంచి మేము ఇక్కడ ఉన్నాం సార్. మా తాత ముత్తాత దగ్గర నుంచి మొదలైన దగ్గర నుంచి ఒకే ఇల్లు సార్. అప్పటి నుంచి మా కుటుంబాలు పెరుగుతున్నారు. దాని తర్వాత మా అన్నదమ్ములు ఇలా కుటుంబాలు పెరుగున్నాయి సార్. ఉన్న ఒకే ఇల్లుని రీకన్స్ట్రక్షన్ చేసుకున్నామన్నా ప్లాన్ అప్రూవల్ గ్రామకంఠం వరకు రావట్లేదు సార్. Because ఏంటంటే దానికి ఒకటి మనకి సరైన రోడ్లు, దానికి చూపించాల్సిన ఇవి లేవు సార్. నెక్స్ట్ ఏమన్నా పైన ఏమన్నా ఒక ఇల్లు కట్టుకున్నామన్నా సరే కొంచెం మాకు ఇబ్బంది కలుగుతుంది సార్. ఈ గ్రామకంఠం వరకు ఏమన్నా సడలింపు పర్మిషన్ వరకు తమ అవకాశం ఏమన్నా ఉంటే దానికి మాకు అవకాశం కల్పిస్తారని అధికారులతో మాట్లాడి తెలియజేసుకుంటాం సార్.
ఎవరు ఒకసారి చూడండి, అది ఇంటింటికి కుళాయికి ఇంకా ఎన్ని ఇళ్ళు బ్యాలెన్స్ ఉన్నాయి, వాళ్ళు డబ్బు కడతారంటే అన్నింటికి కూడా మనం ఏర్పాట్లు చేసేసి చేయిస్తాను. రాసుకున్న సమస్యలు రోడ్లు, డ్రైన్లు, రెండోది ఉద్యోగాలు. మీరు అడగలేదు, నువ్వు మాట్లాడిన తర్వాత రాసుకోలేను నేను. రోడ్లు, డ్రైన్లు, ఉద్యోగాలు, పొల్యూషన్, ఆక్రమణలు, కరెంటు లో వోల్టేజీ, మెయిన్ రోడ్డు వెడల్పు, రోడ్ల మీద షాప్స్ తీయించడం, ఇవి నాకు ప్రయారిటీస్ కనపడి ఉద్యోగాలు మీరు ఎవరు ఎత్తకపోయినా నేను రెండో ఐటెంగా రాసుకున్నానంటే మీ సమస్య మీద నాకున్న చిత్తశుద్ధి.
వాళ్ళ టిడ్కో హౌసెస్ కొంతమందికి వచ్చేసారు. ఆ ఇచ్చిన దానిలోని 2019లో కొంతమందికి వచ్చేసారు, కొంతమందికి రాలేదు సార్. దగ్గర దగ్గర 12 మంది సార్, ఒకసారి ఆగండి, 12 మందికి రాలేదు సార్. గతంలో 2014లో వాళ్ళు డీడీలు కట్టారు సార్, కట్టారు. కానీ 2019 ప్రభుత్వంలో లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ అండి అవి ఇచ్చేసారండి, డీడీలు వెనక్కి ఇచ్చేసారు. వాళ్ళకి నిజంగా ఇల్లు లేని వాళ్ళే సార్, ఇల్లు ఉంటే నేను కూడా సపోర్ట్ చేయమండి, నిజంగా ఇల్లు లేని వాళ్ళే కాబట్టి వాళ్ళకి మరి అదొక సమస్య సార్ మాది.
లేదంటే ఆక్రమణ రూపంలోని లేదంటే పట్టా రూపంలోని ఇవ్వడం జరిగిందండి ప్రజలకి. కానీ దీన్ని ట్యాంపరింగ్ చేస్తూ లేదంటే వివిధ రకాలుగా మార్పులు చేర్పులు చేసి ఆక్రమణ దీన్ని కబ్జా చేయడం జరిగిందండి. సుమారు 120 ఎకరాలు కబ్జా జరిగిందండి. దీనిపైన గత ఎంఆర్ఓ గారు కూడా క్లియర్ రిపోర్ట్ ఇచ్చారండి. ఒక 49 ఎకర్స్ అయితే క్లియర్గా కబ్జా జరిగింది, దీన్ని వెంటనే రెజ్యూమ్ చేసుకోవాలన్నట్టుగా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఇది ఆర్డీఓ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా వెళ్ళడం జరిగిందండి. సో అది జరిగి దగ్గర దగ్గర ఒక 4 ఇయర్స్ అయిందండి. ఎంక్వైరీ జరిగి కూడా 4 ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు వచ్చి దానిపైన ఎటువంటి చర్య కూడా తీసుకోలేదండి. దీనిపైన అధికారుల చుట్టూ తిరిగి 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 ఇంకా లాభం లేదని చెప్పేసి మేము హైకోర్టులో పిల్ కూడా వేయడం జరిగిందండి. దీనిపైన రీసెంట్గా ఒక ఆర్డర్ కూడా వచ్చిందండి. దీనిపైన ఆల్రెడీ ఎంఆర్ఓ గారు దీనిపైన క్లియర్గా రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి కలెక్టర్ గారు దీనిపైన వెంటనే స్పందించి ఈ 49 ఎకరాలతో పాటు 120 ఎకరాలని కూడా ఎంక్వైరీ జరిపించి మొత్తం అంతా కూడా రిజ్యూమ్ చేసుకొని ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ఏదైనా కార్యక్రమం చేపట్టాలని మేము కోరుకుంటున్నాం సార్. అలాగే మా
ఎవరైనా ఆక్రమణదారులు ఎవరైనా ఉంటే ప్రభుత్వ దృష్టికి నా దృష్టికి తీసుకుని ఆస్తులను కాపాడుకుందాం. తర్వాత మీరు ఆక్రమణదారులుగా ఎక్కడా కూడా నిలబడకండి. మీరు చాలా ఒక మంచి కోసం ప్రయత్నించేవాడు వాడు తప్పు చేయకూడదు. మీరు చెప్పింది నేను ఇక్కడ అడ్రస్ చేస్తున్నాను అంటే అది జెన్యూన్ అయితేనే. ఆక్రమణదారుడు కడుతున్న దానికి నేనైతే ముద్ద వేసుకోను. అది నా పార్టీలు కులాలు మతాలు ఏమీ లేవు. నేను ఆక్రమించను, నేను ఆక్రమించుకున్నాను, నేను ఊరుకోను. ఎందుకంటే మనం 10 మందికి చెప్పేప్పుడు మనం ఆ తప్పులు చేయకూడదు. దయచేసి మీరు అది ఫాలో అవ్వండి. మీకు జెన్యూనిటీ ఉంటే అది ఎక్కడ వరకు వెళ్ళి నేను మిమ్మల్ని కాపాడుకుంటాను. Thank you. అటు 50 ఇటు 50 తీసుకుంటా, అంత నుంచి మీరు ఆపాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఇబ్బంది ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను కలెక్టర్తో కమిషన్తో మాట్లాడి మీకు క్లియరెన్స్ ఇస్తాను తప్ప పబ్లిక్ కి ఇన్కన్వీనియన్స్ కలిగే కార్యక్రమం ఏది చేయొద్దండి. పబ్లిక్ కి ఉపయోగపడే కార్యక్రమాలు మనం చేయాలని కూడా మా అధికారులకి ఆదేశాలు ఇస్తా ఉన్నా. అలాగే రోడ్డు మీద ఆక్రమణలు షాపులు పెట్టేసి కానీ, అది పూల కొట్ట అవ్వచ్చు, మటన్ కొట్ట అవ్వచ్చు, ఇతరత్ర ఏ షాప్ అన్నా అవ్వచ్చు, ట్రాఫిక్ అంతరాయం కలిగించే ఏదన్నా ఉంటే మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఒకసారి వాళ్ళ లైవ్లీహుడ్ కొట్టొద్దు కానీ వెనక జరగమని చెప్పడం, లేదా పక్కకు జరగమని చెప్పడం, మరీ రోడ్డు మీదకి వచ్చే ఆక్రమణలు మాత్రం మీరు చూస్తూ ఊరుకోవద్దండి, కంపల్సరీ తొలగించాల్సిందే. యాక్సిడెంట్లు అవుతాయి, ట్రాఫిక్ స్లో అవుతుంది, అలాంటి ఇబ్బంది లేకుండా తగు చర్యలు తీసుకోమని కూడా మా అధికారులకు ఆదేశాలు ఇస్తా ఉన్నా. అలాగే కొత్తగా పెన్షన్లు ఇస్తా ఉన్నాం, రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం, కొత్తగా ఇల్లు ఇస్తా ఉన్నాం. స్థానిక అధికారులు
6 స్ట్రీట్ లైట్ సార్, చాలా ఇంపార్టెంట్ సార్. ఇదివరకు మన మాజీ కార్పొరేటర్ సోదరులు కూడా
చెప్పారు, ఆయన విన్నాడు, ఆయన కూడా ఆనందపడ్డాడు, ఆయన వల్ల అవ్వలేదని చెప్పినందుకు.
second thing sir, very sir very very important sir. మీ వల్ల అవుతుంది సార్. ఇంకో ఇంపార్టెంట్ సార్, my humble request sir, Sulabh complex ఒకటి ఏర్పాటు చేయండి సార్, చాలా important sir, please sir.
మీరు ఒకటి, నేను ఇందాక నుంచి మీకు చెప్తున్నదే, ఏదన్నా సమస్యని కాగితం మీద పెట్టారనుకోండి చాలా సులువు అవుద్ది మాకు.
Definite sir, definite definite sir.
ఉండవయ్యా, వినిపిస్తుంది, మైక్లోనే మాట్లాడుతున్నాను. గురువారం నాడు 10:30కి తాడి గ్రామం మీద కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్. మీరు ఓ 15 మంది, 20 మంది, 30 మంది నాయకులందరూ కూడా ఆ రోజుకి రెడీగా ఉండండి, గురువారం 10:30. అలాగే పెదముషిడివాడ ఈ ఆక్రమణ మీద మీ మీ దగ్గర ఉన్న సాక్ష్యాలతో, మీ మీ దగ్గర ఉన్న లెటర్లతో, ఫీడ్బ్యాక్తో మీరు ఎంతమంది వస్తారు గురువారం నాడు 10:30కి మీరు కూడా రండి. ఇక్కడ కొంత అక్కడ కొంత అక్కర్లా, మీరు అన్నీ రెడీ అయ్యండి. ఆ ప్రతి మనిషితో అక్కడ మాట్లాడే, ప్రతి మనిషి అక్కడ మాట్లాడేది ఉంటుంది. ల్యాండ్ పూలింగ్ మీద కానీ, హక్కుదారులు ఎవరు, ఆక్రమదారులు ఎవరు, ఎవరికి ఉపశమనం ఇస్తాము అన్నీ కూడా అక్కడ ఆ రోజు డిసైడ్ చేస్తాం. ఈ రెండు ఊర్ల మీటింగు ఆ రోజు అక్కడ ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా ఈ పొల్యూషన్ విషయాలు కానీ ఇతరత్ర ఇవి నేను ప్రిపేర్ అయ్యి కొన్ని తీసుకొస్తాను. ఈ రెండు లాంగ్ పెండింగ్ ఇష్యూస్ కాబట్టి మీరు 10:30కు ఆ రోజు రెడీ అవ్వండి. ఇంకా మీరు ఇక్కడ మాట్లాడే ఇష్యూ ఏమీ లేదు. ఆ రోజు అక్కడ మనం అన్నీ మాట్లాడుకుని ఆ రోజే దాన్ని కార్యాచరణ చేసి, ఎక్కడ మీరు వచ్చేప్పుడు మాకు కలెక్టర్కి కానీ నాకు కానీ కొద్ది ఉపశమనం ఏంటి అంటే, మీరు ఎక్కడ ఎంతమంది స్ట్రక్చర్స్ ఉన్న వాళ్ళు లిస్ట్ అవుట్ చేసాము, తర్వాత పెరిగింది ఎంతమంది, ఎక్కడైతే బాగుంటుంది, ఒక చోటే అందరూ పట్టరు, అందరూ సరిపోరు అనుకుంటే రెండో ప్లేస్ ఆల్టర్నేటివ్ ప్లేస్ ఏది అనేది మీరు మీటింగ్ చేసుకుని మీరు అంతా ప్రిపేర్ అయ్యి వెసులుబాటు కూడా ఇల్లు అడగటం, షిఫ్టింగ్ అడగటమే కాదు, ఎక్కడైతే బాగుంటుంది, ఎక్కడైతే మనం కంఫర్ట్లో ఉంటామో, ప్రభుత్వానికి ఇవ్వగలిగిన ప్లేస్ కంఫర్ట్, మీకు కంఫర్ట్ వచ్చేది కూడా మీరు అన్ని ప్రిపేర్ అయ్యి వస్తే చేసే ప్రభుత్వానికి పని సులువు అవుద్ది. అదంతా మీరు ప్రిపేర్ అయ్యి రండి. Thank you.
BT road వేస్తే తక్కువ డబ్బులతో ఎక్కువ దూరం చేస్తానని నేను అనుకుంటున్నాను. మరి తప్పనిసరిగా మరి పంచాయతీ రెవెన్యూ మీద రాయాలంటే వాళ్ళు దాన్ని పెట్టి మీరు చేయించి పెడతారని అనుకుంటున్నాను. మరి మర్రిపాలెం వెళ్ళే రోడ్డు చాలా చిన్నదవడం వల్ల అక్కడ కాలేజీలు, స్కూళ్ళు, అది హోమీ భాభా హాస్పిటల్ ఉండడం వల్ల వెడల్పు చాలక చాలా ఇబ్బంది పడుతూ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అవి కూడా కొంచెం త్వరగా మాకు చేసి పెడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పరిస్థితులు ఉండి ఫ్రీ ఫ్లోయింగ్ లేదో వాటన్నిటికీ కూడా మాస్టర్ ప్లాన్లు పెట్టే విధంగా కానీ, చెరువులు ఆక్రమణకు గురైన భూములు కబ్జా అయిన ప్రాంతాల్లో ఆ ల్యాండ్ని సెక్యూర్ చేసుకుని మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వటం కానీ అనేక కార్యక్రమాలతో ఈరోజు మధ్యాహ్నం వరకు అక్కడ చేసుకున్నాం. మరి ముఖ్యంగా లంకెలపాలెంలో ఎలక్షన్లో మేము మొన్న పోటీ చేసినప్పుడు కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకు కార్యక్రమాలు పెట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు దేశపత్రిపాలెం, జాజువానిపాలెం ఆ ఏరియాల్లో మీటింగ్ పెట్టుకుని అధికారులతో రివ్యూ చేసి ఏదైతే అక్కడ సమస్యలు ఉన్నాయో అన్నింటినీ కూడా మాట్లాడుకుని ఎస్టిమేషన్స్ రెడీ చేసి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, శ్మశాన వాటికల్లో ఫెసిలిటీస్ కానీ, కరెంటు సమస్యలు కానీ, లో వోల్టేజ్ సమస్యలు కానీ.
బీటీ రోడ్డు వేస్తే తక్కువ డబ్బులతో ఎక్కువ దూరం చేస్తానని నేను అనుకుంటున్నాను. మరి తప్పనిసరిగా మరి పంచాయతీ రెవెన్యూ మీద రాయాలంటే వాళ్ళు దాన్ని పెట్టి మీరు చేయించి పెడతారని అనుకుంటున్నాను. మరి మర్రిపాలెం వెళ్ళే రోడ్డు చాలా చిన్నదవడం వల్ల అక్కడ కాలేజీలు, స్కూళ్ళు, అది హోమీ భాభా హాస్పిటల్ ఉండడం వల్ల వెడల్పు చాలక చాలా ఇబ్బంది పడుతూ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అవి కూడా కొంచెం త్వరగా మాకు చేసి పెడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 79వ వార్డు దేశపాత్రునిపాలెం, జాజులపాలెం, సాయినగర్ కాలనీల్లో ఉన్న సమస్యల మీద అధికారులతో, నాయకులతో ప్రజావేదిక ద్వారా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఏవైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో అన్ని ఐడెంటిఫై చేసి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లో వోల్టేజీ సమస్య కానీ, ఎక్స్ట్రా కరెంటు స్తంభాలు కానీ, లైట్లు ఎలగని ప్రాంతాలు కానీ, ఎక్కడైతే చెరువులు కబ్జాకు గురయ్యాయో చెరువులు ఆధునీకరణ కానీ, అలాగే స్కూళ్ళు బిల్డింగ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, శ్మశాన వాటికల ఆధునీకరణ కానీ, అన్ని సమస్యలు స్థానిక నాయకులు కానీ, ప్రజలు కానీ, పెన్షన్ రాని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు, అర్హత ఉండి ఇల్లు లేని వాళ్ళు కూడా వినతులు ఇచ్చారు. ఇవన్నీ కూడా పరిష్కరించే దిశగా మేము మా అధికారులు కూడా సుదీర్ఘంగా రివ్యూ చేయడం జరిగింది.
నేను ప్రజలను ఒకటే కోరుతా ఉన్నాను మీ ద్వారా, ఇది పనిచేసే ప్రభుత్వం, ప్రజల అవసరాలు తీర్చే ప్రభుత్వం. మా నాయకులు కూడా చెప్తున్నాను, ఎవరికి ఏ అర్హత ఉందో వాళ్ళు ఆ అర్హత పొందవలసిందే. రేషన్ కార్డు లేని వాళ్ళకి అర్హత ఉంటే రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత మాదే. పెన్షన్ అర్హత రాకపోతే అది పూర్తి చేసే బాధ్యత మాదే. అర్హత ఉండి ఇల్లు రాని వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. దాంతో పాటు ఏదైతే ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతంలో గత 5 సంవత్సరాలు అభివృద్ధికి నోచుకొని రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతరత్ర అన్ని కూడా చేసే బాధ్యత రాబోయే 2-3 నెలల్లోనే చేస్తామని కూడా మాట ఇవ్వటం జరిగింది. ఈ రోజు తీసుకున్న వినతులన్నీ కూడా వారం రోజుల్లోపు ఎస్టిమేషన్ చేయించి కమిషనర్ గారితో, ఇన్ఛార్జ్ కమిషనర్ గారితో, కలెక్టర్తో కూర్చుని శాంక్షన్ తెచ్చుకుని టెండర్కి పంపించి అతి త్వరలో మళ్ళీ ఆ వర్కులన్నీ భూమి పూజ చేసే కార్యక్రమం ఒకటి. దానికి ముందు వర్కులు శాంక్షన్ అవగానే మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్ అనే కార్యక్రమం ఆల్రెడీ మేము చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈ ప్రాంతంలో 6 గంటల నుంచి 8 గంటల వరకు 2 రోజులు ప్రజల మధ్యలో వాకింగ్ చేసే కార్యక్రమం కానీ చేపట్టబోతా ఉన్నాం. ఏ ప్రాంతంలో ఏ పని అవ్వకుండా ఆగింది అనే ప్రశ్న రాకుండా అందరినీ కూడా సంతృప్తిపరిచే విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు మాటిస్తూ, మరి స్థానికంగా నాయకులు కూడా మా ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు కూడా ప్రజల అవసరాలు నాకు చెప్పడమే కాకుండా వాళ్ళు కూడా పూనుకుని అవన్నీ కూడా తయారు చేసి వినతిపత్రం రూపంలో తెచ్చినట్లయితే నాకు పనిచేయటం కూడా సులువు అవుతుందని చెప్పి మా నాయకత్వాన్ని కూడా తెలియజేస్తూ అందరం కలిసి ప్రజల మన్ననలు పొందే విధంగా పనిచేస్తామని చెప్పి మాటిస్తాం.